క్రికెట్ ప్రపంచంలో ఒక సూపర్ స్టార్ పుట్టాలంటే కేవలం టాలెంట్ ఉంటే సరిపోదు, సిస్టమ్ సపోర్ట్ ఉండాలి, కొంచెం అదృష్టం తోడవాలి. కానీ అదే సిస్టమ్ ఒక ప్లేయర్ని నెక్స్ట్ బిగ్ థింగ్ అని ఆకాశానికి ఎత్తేసి ఒకేసారి కిందకు పడేస్తే ఎలా ఉంటుందో చూస్తారా? మనం ఇవాళ మాట్లాడుకుంటుంది శుభ్మన్ గిల్ గురించి. ఇండియాలో గత రెండు వారాల నుండి మారుమోగుతున్న పేరు Shubman Gill. T twenty setups నుంచి శుభ్మన్ గిల్ని ఖచ్చితంగా తీసేయాలి అని ఇండియా మొత్తం అంటుంది. అతని ఫామ్ చూసి నేను కూడా అదే అన్నాను నా ప్రీవియస్ వీడియోస్లో. కానీ అదే కొన్ని నెలల క్రితం సీన్ ఎలా ఉంది అంటే, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ తర్వాత ఇండియన్ క్రికెట్ని శాసించేది శుభ్మన్ గిల్ అని అన్నారు. ఇంకో పది సంవత్సరాల వరకు ఇండియన్ క్రికెట్లో శుభ్మన్ గిల్కి ఎలాంటి డోకా లేదు అని అన్నారు. అండ్ ప్లేయర్గానే కాకుండా అతన్ని మూడు ఫార్మాట్ల కెప్టెన్ చేద్దామని ఫిక్స్ అయ్యారు మేనేజ్మెంట్ అండ్ బీసీసీఐ. అదేవిధంగా అతన్ని టెస్ట్ ఫార్మాట్లో కెప్టెన్ చేశారు. అండ్ రోహిత్ శర్మ ఉన్నాక కూడా ఓడిఐ ఫార్మాట్లో శుభ్మన్ గిల్ని కెప్టెన్ చేశారు. అండ్ టీ ట్వంటీ క్రికెట్లో అసలు శుభ్మన్ గిల్కి ప్లేస్ లేకున్నా కానీ సంజు శాంసన్ని పక్కకు పెట్టి శుభ్మన్ గిల్ని టీంలోకి రప్పించి అతనికి వైస్ కెప్టెన్సీ అప్పగించాడు Gautam Gambhir. Twenty twenty six T twenty World Cup తర్వాత సూర్యకుమార్ యాదవ్ నుంచి కెప్టెన్సీని శుభ్మన్ గిల్కి ఇస్తారనే అంతర్గతంగా చర్చలు కూడా జరిగాయి. అసలు శుభ్మన్ గిల్ అడిగాడా నన్ను నెక్స్ట్ సూపర్ స్టార్ చేయమని, లేదా Gautam Gambhir and team India management అతన్ని ఒక సీట్లో కూర్చోబెట్టారా? శుభ్మన్ గిల్ ఇండియన్ టీం యొక్క two format captain, test and O D Is and T ట్వంటీస్లో vice captain అతడు. కానీ అలాంటి అతన్ని కనీసం ఒక మాట చెప్పకుండా టీంలో నుంచి తీసేశారు. అతన్ని పక్కన పెట్టడం వెనకాల అసలు నిజమైన కారణం ఏంటి? అది కేవలం ఫామ్ సమస్య మాత్రమేనా, లేక బీసీసీఐ ఆడిన పొలిటికల్ గేమ్లో గిల్ ఒక బలి పశువుగా మారాడా? ఈ వీడియోలో అతని గురించి మనం నిజాలు మాట్లాడుకుందాం. ముందుగా మన ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి వీడియోని, అండ్ మీ అమూల్యమైన ఒపీనియన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు ఇంకా మోటివేషన్ వస్తుంది ఇలాంటి వీడియోస్ మరెన్నో మీకోసం చేయాలని. మనం ఇప్పుడు ఫస్ట్ మాట్లాడుకోవాల్సింది మహేంద్ర సింగ్ ధోని గురించి. మహేంద్ర సింగ్ ధోని అంటే ఎవరో మనందరికీ తెలుసు. ఇండియా యొక్క మోస్ట్ సక్సెస్ఫుల్ కెప్టెన్ అతడు. మూడు ఐసీసీ ట్రోఫీస్ అందించాడు మనకు. అది two thousand seven T twenty World Cup కానివ్వండి, ఆ తర్వాత ఇండియాలో జరిగిన two thousand eleven O D I World Cup, ఆ తర్వాత ట్వంటీ థర్టీన్లో ఛాంపియన్స్ ట్రోఫీని కూడా గెలిపించాడు యాజ్ ఎ కెప్టెన్గా మహేంద్ర సింగ్ ధోని. అసలు ఒక్క ట్రోఫీ గెలవడమే పెద్ద విషయం అనుకుంటే అలాంటిది మహేంద్ర సింగ్ ధోని ఒకదాని తర్వాత ఒకటి గెలిచి మూడు ట్రోఫీస్తో ఇండియాస్ మోస్ట్ సక్సెస్ఫుల్ కెప్టెన్ అయ్యాడు మహేంద్ర సింగ్ ధోని. అదే ధోని టూ థౌజండ్ ఫోర్టీన్లో టెస్ట్ క్రికెట్ నుంచి రిటైర్మెంట్ ప్రకటించారు. ఏ ప్లేయర్కైనా స్పెషల్లీ టెస్ట్ క్రికెట్లో వంద టెస్ట్ మ్యాచెస్ ఆడాలని ఎంతో కోరికతో ఉంటారు. అండ్ మహేంద్ర సింగ్ ధోని తొంభై టెస్ట్ మ్యాచెస్ ఆడాడు. కానీ అనూహ్యంగా తొంభైయో టెస్ట్ మ్యాచ్ అయిపోయాక అతను రిటైర్మెంట్ ప్రకటించాడు. మూడు ఫార్మాట్లు ఆడడం ద్వారా తన బాడీ ఫిజికల్గా చాలా స్ట్రెయిన్ అవుతుంది అని చెప్పాడు. అందువల్ల నేను రిటైర్మెంట్ ప్రకటిస్తున్నాను అని చెప్పాడు మహేంద్ర సింగ్ ధోని. కానీ ఓడిఐస్ అండ్ టీ ట్వంటీస్లో మాత్రం కెప్టెన్గా కంటిన్యూ అవుతానని చెప్పాడు మహేంద్ర సింగ్ ధోని.
ఆ తర్వాత ట్వంటీ సెవెంటీన్ జనవరిలో మహేంద్ర సింగ్ ధోని తానంతట తాను రిజైన్ చేశాడు క్యాప్టెన్సీ నుంచి. ఎందుకంటే అప్పటి చీఫ్ సెలెక్టర్ అయిన ఎంఎస్కే ప్రసాద్తో మహేంద్ర సింగ్ ధోనికి ఒక మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో ఎంఎస్కే ప్రసాద్ ఇలా అన్నాడట, ట్వంటీ నైన్టీన్ వరల్డ్ కప్కి ఇంకా రెండు సంవత్సరాలు ఉంది. ఈ రెండు సంవత్సరాల్లో మనం ఆడబోయే ఓడిఐస్ యాభై ఐదు ఓడిఐస్ ఆడబోతున్నాం. అండ్ రెండు వేల పంతొమ్మిది వరల్డ్ కప్కి వచ్చేసరికి నీ ఏజ్ ముప్పై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. అప్పటికి చాలా ప్లేయర్స్ రిటైర్మెంట్ తీసుకునే ఏజ్. సో అందుకని వైస్ కెప్టెన్గా ఉన్న విరాట్ కోహ్లీని మేము నెక్స్ట్ కెప్టెన్గా చేద్దామని అనుకుంటున్నాం. రెండు వేల పంతొమ్మిది నాటికి ఈ రెండు సంవత్సరాల్లో విరాట్ కోహ్లీ మీ దగ్గర నుంచి కూడా ఎంతో నేర్చుకుంటాడు అండ్ అతనికి కూడా కెప్టెన్సీ టైం దొరుకుతుంది. వరల్డ్ కప్కి కొత్త కెప్టెన్ కింద టీంకి కూడా మంచి ప్రిపరేషన్ దొరుకుతుంది అని చెప్పాడు. అండ్ దానికి మహేంద్ర సింగ్ ధోని ఓకే చెప్పేశాడు అండ్ కెప్టెన్సీ నుంచి రిజైన్ చేశాడు మహేంద్ర సింగ్ ధోని. ఇక్కడ మనం చూస్తే B C C I selectors and player Mahendra Singh Dhoni మధ్య ఎంతో క్లియర్ కమ్యూనికేషన్ ఉంది. మేము ఇలా చేయాలని అనుకుంటున్నాం, దానికి మీ సహకారం ఎంతో అవసరం, దానికి మీరు ఏమంటారు అని అతని దగ్గర నుంచి కూడా ఇన్పుట్స్ తీసుకొని తర్వాత ఆ నిర్ణయానికి ప్రొసీడ్ అయ్యారు. ఆ తర్వాత మనందరికీ తెలిసిందే, ఆల్ త్రీ ఫార్మాట్ కెప్టెన్ అయ్యాడు విరాట్ కోహ్లీ. ఇప్పుడు సెకండ్ పాయింట్, విరాట్ కోహ్లీకి ట్వంటీ ఫోర్టీన్లో వచ్చింది టెస్ట్ కెప్టెన్సీ. ఆ తర్వాత ట్వంటీ సెవెంటీన్ నుంచి వైట్ బాల్ కెప్టెన్గా కూడా అతనయ్యాడు. అప్పటి నుంచి అతను ఆల్ త్రీ ఫార్మాట్ కెప్టెన్. అతనికి వైస్ కెప్టెన్గా వైట్ బాల్ క్రికెట్లో రోహిత్ శర్మని నియమించారు. ఆ తర్వాత ఐసీసీ టోర్నమెంట్స్ జరిగాయి. First two thousand seventeen Champions Trophy జరిగింది. ఆ ఛాంపియన్స్ ట్రోఫీలో టీమిండియా ఫైనల్ వరకు వెళ్ళింది విరాట్ కోహ్లీ కెప్టెన్సీలో, కానీ ఫైనల్లో ఓడిపోయింది పాకిస్తాన్ మీద. ఆ తర్వాత టూ థౌజండ్ నైన్టీన్ ఇంగ్లాండ్లో జరిగింది ఓడిఐ వరల్డ్ కప్. ఆ వరల్డ్ కప్లో టీమిండియా సెమీఫైనల్ వరకు దూసుకెళ్ళింది, కానీ సెమీఫైనల్లో న్యూజిలాండ్ చేతిలో ఓడిపోయింది టీమిండియా. ఆ తర్వాత ట్వంటీ ట్వంటీ వన్లో డబ్ల్యూటీసీ ఫైనల్ జరిగింది. ఫైనల్ వరకు బాగానే వచ్చింది టీమిండియా, కానీ ఫైనల్లో న్యూజిలాండ్ మీద మళ్ళీ ఓడిపోయింది. యాజ్ ఎ టీమ్గా ఎన్నో విజయాలు సాధించింది టీమిండియా, కానీ ఒక్క ఐసీసీ ట్రోఫీ కూడా సాధించలేకపోయింది చాలా ఏళ్ళుగా. చివరిగా వాళ్ళు సాధించిన ఐసీసీ ట్రోఫీ రెండు వేల పదమూడులో. అప్పటి నుంచి తర్వాత ఒక్క ట్రోఫీ కూడా గెలవలేదు టీమిండియా. టూ థౌజండ్ థర్టీన్లో ముంబై ఇండియన్స్ రోహిత్ శర్మని ఐపీఎల్ కెప్టెన్గా ప్రకటించింది. అదే టైంలో విరాట్ కోహ్లీని కూడా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు టీం కెప్టెన్గా ప్రకటించింది. అప్పటికి విరాట్ కోహ్లీ యొక్క age twenty five and Rohit Sharma యొక్క ఏజ్ ట్వంటీ సిక్స్ ఇయర్స్. కానీ విరాట్ కోహ్లీ ఐపీఎల్ కెప్టెన్గా సక్సెస్ఫుల్ కాలేదు. అదే రోహిత్ శర్మ వరుసగా ట్రోఫీస్ గెలుస్తూ ఎనిమిది సంవత్సరాల వ్యవధిలో ఐదు ట్రోఫీస్ గెలిచాడు. అదే two thousand thirteen, two thousand fifteen, two thousand seventeen, two thousand nineteen and two thousand twenty. ఈ ఎనిమిది సంవత్సరాల్లో ఐదు కప్లు గెలిచాడు రోహిత్ శర్మ. ఐపీఎల్ అనేది వరల్డ్లోనే టఫెస్ట్ లీగ్ అండ్ ఆ టఫెస్ట్ లీగ్లో గెలవాలంటే టీం ఎంత బాగున్నా కానీ క్యాప్టెన్సీ కూడా అదే విధంగా కీలకమైన టైంలో ఇంపార్టెంట్ డెసిషన్స్ తీసుకుంటూ మ్యాచ్ని గడిపేయాలి.
అది సక్సెస్ఫుల్గా చేశాడు రోహిత్ శర్మ. అండ్ అప్పుడప్పుడు విరాట్ కోహ్లీకి రెస్ట్ ఇచ్చేవారు బీసీసీఐ వర్క్ లోడ్ మేనేజ్మెంట్ కింద. అండ్ ఆ టైంలో రోహిత్ శర్మ కెప్టెన్గా ఉండేవాడు. అదే టైంలో two thousand eighteen Asia Cup Rohit Sharma నేతృత్వంలో గెలిచింది టీమిండియా. అండ్ ఆల్సో అదే టూ థౌజండ్ ఎయిటీన్లో నిదహాస్ ట్రోఫీ కూడా గెలిచింది టీమిండియా రోహిత్ శర్మ కెప్టెన్సీలో. ఇలా అవ్వడం మూలాన చాలా ప్రెషర్ వచ్చింది విరాట్ కోహ్లీకి. ఒకవైపు రోహిత్ శర్మ ఏమో ట్రోఫీల మీద ట్రోఫీలు సాధించి టీంలో మంచి పేరు తెచ్చుకుంటున్నాడు. అదే విరాట్ కోహ్లీకి అటు ఐపీఎల్ ట్రోఫీ లేదు యాజ్ ఎ కెప్టెన్గా, అండ్ ఆల్సో మల్టీనేషనల్ టోర్నమెంట్స్లో అతని సారథ్యంలో టీమిండియా ఎలాంటి కప్స్ గెలవలేదు. టెస్ట్ ఫార్మాట్లో మాత్రం అతడు నెంబర్ వన్ కెప్టెన్, ఎంతో సాధించి పెట్టాడు టీమిండియాకి. కానీ వైట్ బాల్లో మాత్రం టెస్ట్ క్రికెట్లో సాధించినన్ని విజయాలు సాధించలేకపోయాడు. దీన్నంతా అర్థం చేసుకున్న Virat Kohli twenty twenty one T twenty World Cup తర్వాత తాను టీ ట్వంటీస్లో కెప్టెన్గా ఉండడని చెప్పాడు. కెప్టెన్సీ నుంచి రిజైన్ చేస్తున్నానని చెప్పాడు. కానీ నేను ఓడిఐస్ అండ్ టెస్ట్ ఫార్మాట్లో మాత్రం నేనే కెప్టెన్గా ఉంటానని చెప్పాడు విరాట్ కోహ్లీ. ఆ తర్వాత Rohit Sharma T twenty captain అయ్యాడు. కానీ బీసీసీఐ ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా విరాట్ కోహ్లీ నుంచి ఓడిఐ కెప్టెన్సీ కూడా రోహిత్ శర్మకి ఇచ్చారు. అండ్ దాన్ని విరాట్ కోహ్లీ స్వయంగా ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పాడు, తనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు బీసీసీఐ, నేను మాత్రం ఓడిఐస్ అండ్ టెస్ట్ ఫార్మాట్లో కెప్టెన్గా ఉంటానని చెప్పాను, క్లియర్గా కమ్యూనికేషన్ అయ్యింది. కానీ ఓడిఐస్లో మాత్రం నాకు చెప్పకుండానే ఓడిఐ కెప్టెన్సీ నా నుంచి రోహిత్ శర్మకి అప్పగించారు అని చెప్పాడు విరాట్ కోహ్లీ. ఇక్కడ Virat Kohli two thousand twenty one వరకే ఎంతో సాధించాడు. తన పేరు మీద లేని రికార్డ్స్ లేవు. అలాంటి ప్లేయర్ని బీసీసీఐ కనీసం ముందు ఇంటిమేషన్ ఇవ్వకుండా కెప్టెన్సీ నుంచి తీసేసింది. ఇప్పుడు third point, Rohit Sharma. Two thousand twenty two నుంచి రోహిత్ శర్మ కెప్టెన్సీ చేశాడు టీమిండియాకి. T twenty World Cup twenty టూలో జరిగింది. అండ్ టీ ట్వంటీ వరల్డ్ కప్లో టీమిండియా సెమీఫైనల్ వరకు వచ్చి సెమీఫైనల్లో ఓడిపోయింది. ఆ తర్వాత ట్వంటీ ట్వంటీ త్రీలో డబ్ల్యూటీసీ ఫైనల్ జరిగింది. విరాట్ కోహ్లీ ఫస్ట్ టైం తీసుకెళ్లాడు ఫైనల్కి డబ్ల్యూటీసీలో మన టీమిండియాని. అలాగే రోహిత్ శర్మ సెకండ్ టైం తీసుకెళ్లాడు, కానీ ఫైనల్లో మళ్ళీ ఓడిపోయింది టీమిండియా. ఇవన్నీ జరిగినవి ఒక ఎత్తు అయితే నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ త్రీలో ఓడిఐ వరల్డ్ కప్ జరగబోతుంది. అది ఇండియాలో జరగబోతుంది. అండ్ ఫస్ట్ మ్యాచ్ నుంచి లాస్ట్ మ్యాచ్ వరకు టీమిండియా ఎంతో శ్రమించి యాజ్ ఏ యూనిట్గా అన్ని మ్యాచ్లు గెలుస్తూ వరుసగా పది మ్యాచ్లు గెలిచారు. అండ్ ఫైనల్కి చేరింది team India. Rohit Sharma, Virat Kohli senior players. ఆ ఓడిఐ వరల్డ్ కప్లో విరాట్ కోహ్లీ అండ్ రోహిత్ శర్మ ఎన్నో రన్స్ చేశారు. విరాట్ కోహ్లీ అయితే ఏకంగా మూడు నాలుగు సెంచరీలు కొట్టాడు. అండ్ రోహిత్ శర్మ తన పర్సనల్ మైల్ స్టోన్స్ గురించి ఏం ఆలోచించకుండా టీంకి మంచి స్టార్ట్ ఇవ్వాలని ఫస్ట్ బాల్ నుంచి ఎంతో అగ్రెసివ్గా ఆడాడు. అండ్ ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా ఫైనల్ వరకు చేర్చాడు టీమిండియాని. కానీ ఫైనల్లో టీమిండియా ఓడిపోయింది. ఆస్ట్రేలియా విన్ అయింది ఓడిఐ వరల్డ్ కప్. కానీ టీమిండియా ఫైనల్ మ్యాచ్ ఓడిపోయినప్పటికీ ప్రజల నుంచి మాత్రం ఎంతో సపోర్ట్ లభించింది టీమిండియాకి అప్పుడు. ఎందుకంటే గత పది మ్యాచ్లుగా ఎంతో అద్భుతంగా ఆడారు, మేము మీకు తోడుగా ఉంటాం అని సపోర్ట్ చేశారు టీమిండియా ఫ్యాన్స్. ఆ తర్వాత ట్వంటీ ట్వంటీ ఫోర్లో టీ ట్వంటీ వరల్డ్ కప్ జరిగింది. అండ్ మళ్ళీ ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా ఫైనల్కి చేరింది టీమిండియా. అండ్ ఫైనల్లో కూడా ఈసారి గెలిచేసింది. పదిహేడు సంవత్సరాల తర్వాత టీ ట్వంటీ వరల్డ్ కప్ని మళ్ళీ గెలిచింది టీమిండియా. అండ్ పదకొండు సంవత్సరాల తర్వాత ఒక ఐసీసీ ట్రోఫీని గెలిచింది టీమిండియా. అండ్ ఆ తర్వాత ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఛాంపియన్స్ ట్రోఫీ జరిగింది. అండ్ ఆ ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా టీమిండియా రోహిత్ శర్మ కెప్టెన్సీలో మళ్ళీ ఇంకొక ఐసీసీ ట్రోఫీ గెలిచింది. మహేంద్ర సింగ్ ధోని తర్వాత Rohit Sharma second most successful captain India టీంకి. కానీ ఎవరూ ఊహించలేదు రోహిత్ శర్మకి అదే లాస్ట్ మ్యాచ్ కెప్టెన్గా అవుతుందని. ఎందుకంటే ఆ తర్వాత బీసీసీఐ రోహిత్ శర్మ నుంచి కెప్టెన్సీ శుభ్మన్ గిల్కి అప్పగించారు. రోహిత్ శర్మ కేవలం ఒకటే ఫార్మాట్ ఆడుతున్నాడు అండ్ మూడు ఫార్మాట్లకు మూడు వేర్వేరు కెప్టెన్లు సెట్ కారు అని బీసీసీఐ చెప్పింది. కానీ అదే రోహిత్ శర్మ మాత్రం ఎక్కడా దీని గురించి ఏం మాట్లాడలేదు. తన సన్నిహిత వర్గాల ప్రకారం అయితే రోహిత్ శర్మకి చెప్పకుండానే ఈ నిర్ణయం తీసుకున్నారని తెలిసింది. తర్వాత మళ్ళీ ఇక్కడ కూడా విరాట్ కోహ్లీకి జరిగినట్టే రోహిత్ శర్మకి కూడా జరిగింది. క్లియర్ కమ్యూనికేషన్ అనేది లేదు బీసీసీఐ అండ్ ప్లేయర్స్ మధ్య. ఇప్పుడు శుభ్మన్ గిల్, గౌతమ్ గంభీర్ హెడ్ కోచ్ అయిన తర్వాత తనకి స్టార్ కల్చర్ నచ్చదని రోహిత్ శర్మ అండ్ విరాట్ కోహ్లీలను టెస్ట్ క్రికెట్ నుంచి పుష్ చేసి మరీ రిటైర్మెంట్ ప్రకటించారని ఎన్నో వార్తలు వచ్చాయి. అండ్ ఒక రెండు నెలల తర్వాత ఆ వార్తలు నిజమే అని విరాట్ కోహ్లీ యొక్క సొంత బ్రదర్ చెప్పాడు. కానీ ఆ తర్వాత ఆ పోస్ట్ డిలీట్ చేశాడు. ఇంకా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది శ్రేయస్ అయ్యర్ అండ్ హార్దిక్ పాండ్యాల గురించి. వీళ్ళిద్దరూ ప్రాపర్ క్యాప్టెన్సీ మెటీరియల్స్. కానీ వీళ్ళు టీంలో ఉంటే వీళ్ళు వాళ్ళ డెసిషన్స్ వాళ్ళు తీసుకుంటారు, సొంతంగా వాళ్ళు టీంను నడిపిస్తారు అని, నా మాటలు ఎవరు వినరు అని, నేను చెప్పింది చేసేటట్టు ఉండే క్యాప్టెన్ కావాలని శుభ్మన్ గిల్ని క్యాప్టెన్ చేశాడు గౌతమ్ గంభీర్. అండ్ హార్దిక్ పాండ్యాని టీ ట్వంటీ సెటప్ నుంచి క్యాప్టెన్సీ ఆర్ వైస్ క్యాప్టెన్సీ మొత్తానికే తీసేశారు. అండ్ శ్రేయస్ అయ్యర్ని ప్రాపర్ క్యాప్టెన్సీ మెటీరియల్ అయిన అతన్ని కనీసం టీంలో కూడా తీసుకోవడం లేదు ఇప్పుడు. ఇలా అన్ని ఫార్మాట్లో శుభ్మన్ గిల్ని క్యాప్టెన్ చేసి వెనకాల నుండి మొత్తం నేనే చూసుకుంటా అని అనుకున్నాడు గౌతమ్ గంభీర్. కానీ అతని ప్లాన్ రివర్స్ అయింది. ఎందుకంటే టీ ట్వంటీ సెటప్స్లో శుభ్మన్ గిల్కి అసలు ప్లేసే లేదు. Sanju Samson and Abhishek Sharma proper opening జోడీ, వాళ్ళకి తగినంత మ్యాచ్ టైం దొరికింది, వరల్డ్ కప్కి మంచిగా ప్రిపేర్ అవుతున్నారు. అలాంటి టైంలో శుభ్మన్ గిల్కి వైస్ క్యాప్టెన్సీ ఇప్పించాడు Gautam Gambhir. And T twenty world cup తర్వాత అతన్నే క్యాప్టెన్సీ చేద్దామని కూడా అనుకున్నారు. కానీ శుభ్మన్ గిల్ టీంలో ఆడాలంటే అతడు ఓపెనర్గా ఆడాలి. అండ్ ఓపెనర్గా సంజు శాంసన్ గత పది మ్యాచ్ల్లో మూడు సెంచరీలు కొట్టాడు. అలాంటి ప్లేయర్ని సంజు శాంసన్ని బెంచ్ మీద కూర్చోబెట్టి మొత్తం జట్టు కాంబినేషన్ని మార్చేసి శుభ్మన్ గిల్కి ఓపెనింగ్ స్థానాన్ని ఇచ్చాడు గౌతమ్ గంభీర్ టీ ట్వంటీ క్రికెట్లో. కట్ చేసి చూస్తే గత ఇరవై మ్యాచ్ల్లో ఒక్క ఫిఫ్టీ కూడా కొట్టలేకపోయాడు శుభ్మన్ గిల్. అండ్ బయట నుంచి మీడియా ఎంతో ఫోర్స్ చేస్తుంది ఇలాంటి డెసిషన్స్ ఎందుకు తీసుకున్నారని, ఎంతో టాలెంటెడ్ అయిన సంజు శాంసన్ని బెంచ్ మీద ఎందుకు కూర్చోబెట్టారు అని. అండ్ ఆల్సో రుతురాజ్ గైక్వాడ్, యశస్వి జైస్వాల్ ఇలాంటి ప్లేయర్స్ ఎందరో ఉండాక కూడా శుభ్మన్ గిల్ని టీంలో ఉంచి ఇలా ఫోర్స్ చేసి ఎందుకు ఆడిపిస్తున్నారని ఎంతో ప్రెషర్ వచ్చింది. అండ్ ఆ ప్రెషర్ తట్టుకోలేక టీమిండియా మేనేజ్మెంట్ అతన్ని డ్రాప్ చేసింది ఇప్పుడు టీంలో నుంచి. ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే క్రికెట్ అనేది బ్యాట్ బాల్ గేమే కాదు, చాలా వరకు మైండ్ గేమ్ కూడా. మైండ్లో ఎంత కూల్గా ఉంటే అంత ప్రశాంతంగా ఆడగలరు బ్యాట్స్మెన్స్. అదే ఒత్తిడికి లోనైతే మాత్రం బ్యాట్స్మెన్స్ ఎంత పెద్ద ప్లేయర్స్ అయినా కానీ ఈజీగా అవుట్ అయ్యి రన్ స్కోర్ చేయరు. అదే ఇప్పుడు శుభ్మన్ గిల్ విషయానికి వచ్చేసరికి మాత్రం అతని నెక్స్ట్ సూపర్ స్టార్ అని అన్నారు. ఇంకో టెన్ ఇయర్స్ వరకు టీమిండియాని శాసించేది నువ్వే అని అన్నారు.
ఎంతో సపోర్ట్ చేసి ఎంతగానో పుష్ చేసింది. ఎందుకంటే విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఇప్పుడు లేరు, వాళ్ళ ప్లేస్ని ఎవరో ఒకరు తీసుకోవాలి. అండ్ ఆ ప్లేస్ శుభ్మన్ గిల్కి ఇచ్చి నెక్స్ట్ బిగ్ థింగ్ చేయాలనుకున్నారు Gautam Gambhir and B C C I management. అతన్ని ఒక సూపర్ స్టార్గానే కాకుండా ఒక బ్రాండ్గా తయారు చేద్దాం అనుకున్నారు. టీమిండియాని మొత్తం అతని చుట్టే తిప్పుదాం అనుకున్నారు. కానీ ఎంతో టాలెంటెడ్ ప్లేయర్స్ అయిన సంజు శాంసన్ కానివ్వండి, జైస్వాల్, రుతురాజ్ గైక్వాడ్, ఇషాన్ కిషన్ ఇలాంటి ప్లేయర్స్ని పక్కకు పెట్టి ఒకటే ప్లేయర్ పైన చాలా మ్యాచ్ల అవకాశాలు ఇవ్వడం ద్వారా మీడియా నుంచి, ఇండియా ఫ్యాన్స్ నుంచి ఎంతో ప్రెషర్ వచ్చింది B C C I and also team India మేనేజ్మెంట్కి. ఆ ప్రెషర్ తట్టుకోలేక ఇప్పుడు మెరిట్ బేస్డ్ సెలెక్షన్ స్టార్ట్ చేశారు. అండ్ ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్కి మెరిట్ ఆధారితంగా సెలెక్షన్ అయింది. ఎలాంటి ఫేవరెటిజం లేకుండా టీమిండియా మంచి స్క్వాడ్ని అనౌన్స్ చేసింది. మరి ఇప్పుడు శుభ్మన్ గిల్ ఇంకో రెండు ఫార్మాట్లకు కెప్టెన్ అతను. ఇలా చేయడం ద్వారా శుభ్మన్ గిల్కి అయితే బీసీసీఐ అండ్ కోచ్ గంభీర్ మీద నమ్మకం అనేది ఉండదు. ఎందుకంటే వాళ్ళు అవసరం ఉన్నప్పుడు ఇతన్ని వాడుకున్నారు అండ్ బ్యాక్ చేయాల్సిన టైంలో చేతులు ఎత్తేశారు. అండ్ కనీసం లెవెన్లో కాదు కదా, కనీసం స్క్వాడ్లో కూడా ఉండనీయకుండా తీసేశారు. ఇక్కడి నుంచి శుభ్మన్ గిల్ దీన్ని ఎలా తీసుకుంటారు అనేది ఆసక్తికరం. ఎందుకంటే ఇది చాలా పెద్ద సెట్ బ్యాక్ అతనికి. అండ్ మనందరికీ తెలుసు శుభ్మన్ గిల్ ఒక క్లాస్ ప్లేయర్, మంచి టాలెంటెడ్ అతను. కాకపోతే ఇలాంటి పొలిటికల్ రీజన్స్ వల్ల అతని గేమ్ ఏమన్నా ఇబ్బంది అవుతుందా అంటే ఖచ్చితంగా ఇబ్బంది అవుతుందనే చెప్పాలి. ఎందుకంటే ఇలాంటివి రోహిత్ శర్మకు, విరాట్ కోహ్లీకి కూడా అయ్యాయి. కానీ అప్పటికి వాళ్ళ age thirty five thirty six years. అప్పటికి వాళ్ళు ఎంతో క్రికెట్ని చూశారు, ఇవన్నీ రాజకీయాలు వాళ్ళకి తెలుసు. కానీ శుభ్మన్ గిల్ ఇప్పుడైతే ట్వంటీ సిక్స్ ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. అతనికి ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంది, చూడాల్సింది చాలా ఉంది. మరి ఇలాంటి సెట్ బ్యాక్స్ని అతను ఎలా తీసుకుంటాడు? నెక్స్ట్ ఇప్పుడు అతను విజయ్ హజారే ట్రోఫీలో పంజాబ్ తరఫున ఆడబోతున్నాడు. ఆ తర్వాత న్యూజిలాండ్తో ఓడిఐ సిరీస్ కూడా ఉంది. ఒకవేళ అతడు కనుక న్యూజిలాండ్ సిరీస్లో కానీ పర్ఫామ్ చేయలేకపోతే అతని ఓడిఐ క్యాప్టెన్సీ కూడా చాలా ప్రమాదం ఉంది. ఎందుకంటే అందరి కళ్ళు అతని మీదే ఉన్నాయి. నేనైతే ఒకటే కోరుకుంటున్నాను, ఇలాంటి సెట్ బ్యాక్స్ని అతను పాజిటివ్గా తీసుకొని తన గేమ్ని మెరుగుపరుచుకొని సూపర్ కంబ్యాక్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ ఓడిఐస్ అండ్ టెస్ట్లో మంచిగా లీడ్ చేసి టీమిండియాకి మంచిగా విజయాలు అందించాలని కోరుకుంటున్నాను. ఇలాంటి పొలిటికల్ రీజన్స్ వల్ల ఒక మంచి టాలెంట్ని దూరం చేసుకోవద్దని కోరుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే మనం చూసాం, అంబటి రాయుడును నెంబర్ ఫోర్లో ఖచ్చితంగా ఆడిపిస్తానని దాదాపు రెండు సంవత్సరాలు నెంబర్ ఫోర్లో ఆడిపించారు. కానీ లాస్ట్లో వరల్డ్ కప్ స్క్వాడ్ అనౌన్స్మెంట్లో మాత్రం అంబటి రాయుడును కాదని త్రీ డీ ప్లేయర్ కావాలని విజయ్ శంకర్ని తీసుకున్నారు. అది తట్టుకోలేక అంబటి రాయుడు ఇంటర్నేషనల్ క్రికెట్కి గుడ్ బై చెప్పాడు. ఇప్పుడు శుభ్మన్ గిల్ని కూడా అదే పరిస్థితి. గౌతమ్ గంభీర్ మరియు చీఫ్ సెలెక్టర్ అయిన అజిత్ అగర్కర్ వీళ్ళు చేసిన పెద్ద ఎక్స్పెరిమెంట్ ఇది. అండ్ గిల్ని ఒక సూపర్ స్టార్గా మార్చి టీమిండియా మొత్తాన్ని అతని చుట్టూ నిర్మించాలనుకున్నారు. కానీ రిజల్ట్స్ వచ్చేసరికి మాత్రం వాళ్ళు అనుకున్నట్టుగా లేదు, మొత్తం తారుమారైపోయాయి. Media and Indian fans pressure వల్ల శుభ్మన్ గిల్ని డైరెక్ట్ టీంలో నుంచే తీసేశారు. ఒక బలి పశువుగా చేసేశారు శుభ్మన్ గిల్ని. కనీసం అతని టీంలో నుంచి తీసేస్తున్నామని ఇన్ఫార్మ్ చేయకుండానే తీసేశారట రిపోర్ట్స్ ప్రకారం చూస్తే మాత్రం. And India versus South Africa fifth T twenty మ్యాచ్లో తను ఆడతానని గిల్ అన్నా కానీ నీకు రెస్ట్ అవసరమని గంభీర్ చెప్పి రెస్ట్ ఇచ్చారట. ఆ తర్వాత చెప్పకుండానే టీంలో నుంచి తీసేశారు. అండ్ హోప్ఫుల్లీ ఇక్కడ నుంచి శుభ్మన్ గిల్ ఎంతో నేర్చుకొని యాజ్ ఎ ప్లేయర్గా ఎన్నో రన్స్ చేస్తూ టీమిండియాని అందనంత ఎత్తున పెట్టాలని కోరుకుంటున్నాను. అండ్ ఫ్యూచర్లో ఇండియన్ క్రికెట్లో ఎలాంటి పొలిటికల్ గేమ్స్ ఉండొద్దని నేను కోరుకుంటున్నాను. ఇదండి ఈ వీడియో.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మీ అమూల్యమైన ఒపీనియన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో చెప్పండి. అండ్ ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. Thank you for watching. See you in the next video.